ఒక్క యూరియా భత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్రాట పడుతున్నాడు. ఒక్క యూరియా భత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్రాట పడుతున్నాడు.
పేరు కొల్లె ఈశ్వర్. గత 4 రోజుల నుండి యూరియా కోసం ప్రతిరోజు సింగిల్ విండో ఆఫీస్ దగ్గరికి రావడం పోవడం జరుగుతుంది. అధికారుల నిర్లక్ష్యం వలన ఉదయం 6 గంటల నుంచి లైన్లో నిలబడితే కూడా ఇంతవరకు అధికారులు వచ్చి దీనిపైన ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికి దాదాపు ఒక 300-400 మంది ఇక్కడ బారులు తీయడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులపైన చర్యలు తీసుకొని రైతులకు అందరికీ యూరియా ఇప్పించవలసిందిగా నా యొక్క మనవి.
వీరం భాస్కర్ రెడ్డి వెన్నచర్ల రైతుగా మాట్లాడుతున్నాం. ప్రతిరోజు ఈ యూరియా కొరకు మేము రైల్లో వచ్చి రైతులు ఇంటి దగ్గర వ్యవసాయం పనులు చూసుకోలేక యూరియా తిరగడమే సరిపోయింది, కానీ వేరే మార్గం లేదు. అయితే 6 గంటల నుంచి స్టార్ట్, 6 గంటల నుంచి వచ్చి స్టార్ట్ లైన్లో ప్రతిరోజు యూరియా ఇస్తున్నాం అని చెప్తున్నారు. వచ్చి లైన్లో ఉండి పోవడమే తప్ప వేరే మార్గం మళ్ళా.